శ్రావణ మాసం వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయం శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి మహాభిషేకాన్ని అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో దేవాలయానికి చేరుకొని మంగళహారతులతో కుంకుమార్చనలు నిర్వహించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. సుహాసినులు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. సాయంత్రం మహాలక్ష్మి అమ్మవారికి షోడశ ఉపచార పూజలను అర్చకులు జరిపిస్తారు. మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
ముగ్గురు తీసుకొని ఆపు శైలజ లోపల లోపల మీ బిడ్డని తీసుకో.
ఇటు ఇటు వచ్చి అటు తీస్తే అలా కూర్చోటే.
అమ్మా స్పీడ్గా చేయండి, రండి. తీపి తీపి
తీపిస్తారా? తీపిస్తా
తీపి అన్న తీపిస్తా
తీస్తా తీస్తా.
కానీ స్పీడ్గా చేయి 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 కానీ కానీ టకటక పోయింది, అది చూసుకుంటూ పోయింది ఒకసారి. ఆ బియ్యం నేను సెడి ఎత్త పెట్టిన అత్తున్నావు నేను అత్తున్నా అటే అత్తున్నా.
చిన్న
సంచి బోని బేట.
వేడి దివి దివి గానాడి జయ దేవి జయ దేవి జయ గౌరీ దేవి సహస్రంబులు పూజలు చేతుము శాంభవికి జయ దేవి జయ దేవి కలువల రాజా రాణి విజయా పల్లవాణి విజయం శార్వాణి కలు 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 మన జయ దేవి జయ దేవి.
గౌరీదేవి శతపత్రంబుల పూజలు చేతుము శాంభవికి.
అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. సో ఇక్కడ VEMULAWADAలో అమ్మవారి మహాలక్ష్మి గుడిలో అందరూ స్త్రీలు, గృహిణీలు వస్తారు. మంచిగా ఓడి బియ్యం సమర్పిస్తారు. వాళ్ళ ఏది మొక్కులు ఉన్నా కూడా ఈ అమ్మవారు తీర్చుతారు. సో మీరు కూడా ఎవ- కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇక్కడ అందరూ మంచిగా వాళ్ళ ఏ వాళ్ళ తోచినంత అమ్మవారికి ఇస్తారు.
శ్రీమాత్రే నమః. ఓ మహాలక్ష్మి నమః. ఈరోజు వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా మహిళలు అందరూ అమ్మవారికి ఓడిబియ్యం సమర్పిస్తారు. సంతానం సౌభాగ్యం చల్లగా ఉండాలని ఆడవారు చేసే వ్రతం ఇది. అమ్మవారికి ప్రతి సంవత్సరం వరలక్ష్మి మాతకి ఓడిబియ్యం పోసి పసుపు బొట్లు ఇచ్చుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. మా VEMULAWADAలో అమ్మవారు చాలా ప్రత్యేకమైన అమ్మవారు. మేము అందరినీ అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. జై.
శ్రావణ మాసము శుక్రవారము మహాలక్ష్మమ్మకు ఆ, వరలక్ష్మి ఆ, వరలక్ష్మి శుక్రవారం అని ఓడిబియ్యము నైవేద్యము సమర్పిస్తున్నా. ప్రతి సంవత్సరము ఇట్లే పెడుతున్నా, ఇట్లనే ఉం- చల్లగా ఉంచుకోమని అమ్మవారిని.